ఉప్పల్ స్టేడియంలో రెండో రోజు విజిలెన్స్ తనిఖీలు కొనసాగుతున్నాయి. నిన్న సుమారు తొమ్మిది గంటల పాటు సోదాలు చేసిన విజిలెన్స్ అధికారులు కాంప్లిమెంటరీ టికెట్స్ వివాదంపై ఇవాళ మరోసారి వివరాలు సేకరిస్తున్నారు. మరోవైపు హెచ్సీఏ అధ్యక్షుడు జగన్మోహన్ రావు తీరును నిరసిస్తూ యూత్ కాంగ్రెస్ కార్యకర్తలు ఉప్పల్ స్టేడియం వద్ద ఆందోళనకు దిగారు. జగన్మోహన్ రావుకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ప్రధాన ద్వారం ముందు బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. అవినీతికి పాల్పడుతూ టికెట్లను బ్లాక్లో అమ్ముకోవడమే కాకుండా సన్ రైజర్స్ హైదరాబాద్ యాజమాన్యంపై బెదిరింపులకు దిగటం దారుణమన్నారు. ఉప్పల్ స్టేడియం ఎదుటే జగన్మోహన్ రావు దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. అక్కడకు చేరుకున్న పోలీసులు ఆందోళన చేస్తున్న యూత్ కాంగ్రెస్ కార్యకర్తలను అదుపులోకి తీసుకుని ఉప్పల్ పోలీస్ స్టేషన్కు తరలించారు.